చిన్నారుల్లో టీ ఎస్ హెచ్ స్థాయిని ఎలా గుర్తించాలి అనే దాని గురించి మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాము. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్లో ఇంకా మంచి కంటెంట్ ఉందండి, వెళ్ళి వీడియోస్ని చెక్అవుట్ చేయండి. మీకు గనక యూస్ఫుల్ అనిపిస్తే మన ఛానల్కి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. థైరాయిడ్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ T S H పరీక్ష ద్వారా థైరాయిడ్ లెవెల్స్ను గుర్తించవచ్చు. జీరో నుండి రెండు వారాల శిశువులో T S H స్థాయి అనేది one point six to twenty four point three M U L ఉండాలి. అదే రెండు నుంచి నాలుగు వారాల పిల్లల్లో T S H సాధారణ స్థాయి అనేది zero point five eight to five point five seven ఎంయుఎల్గా ఉండాలి. ఇరవై వారాల నుండి పద్దెనిమిది సంవత్సరాల పిల్లల్లో థైరాయిడ్ సాధారణ స్థాయి అనేది zero point five five to five point three one ఎంయుఎల్గా ఉంటుంది. గుర్తుంచుకోండి, వీటికంటే ఎక్కువగా లేదా తక్కువగా T S H స్థాయి కలిగి ఉంటే థైరాయిడ్ సమస్య ఉన్నట్లే. ఇటీవల చాలామంది చిన్నారుల్లో థైరాయిడ్ సమస్య పుట్టుకతోనే వస్తుంది. అంతేకాకుండా బిడ్డ నెలలు నిండకుండా పుడితే కా పుడితే కూడా కొందరిలో థైరాయిడ్ సమస్య తలెత్తే అవకాశం ఉంటుంది. ఈ సమస్యను నివారించడానికి తల్లి గర్భం నుండే బిడ్డకు సరైన పోషకాహారాన్ని అందించాలి. హషిమోటోస్ థైరాయిడిటిస్ వంటి ఆటో ఇమ్యూన్ వ్యాధులు కూడా థైరాయిడ్కి కారణం కావచ్చు. అయోడిన్ లోపం వల్ల కూడా థైరాయిడ్ ప్రాబ్లమ్స్ తలెత్తుతాయని వైద్య నిపుణులు వెల్లడిస్తున్నాడు. ఆటో ఇమ్యూన్ డిసీజ్ అనేది శరీర రోగ నిరోధక వ్యవస్థ థైరాయిడ్ గ్రంథిని దెబ్బతీయడం ప్రారంభించే స్థితి. తల్లి కడుపులో పెరుగుతున్న బిడ్డకు సరైన పోషకాహారం అందకపోతే థైరాయిడ్ సమస్యలు కూడా రావచ్చు. థైరాయిడ్ లక్షణాలు లక్షణాలు ఎలా ఉంటాయనేది ఇప్పుడు చూద్దాము. మలబద్ధకం, అజీర్ణం వంటి సమస్యలు తలెత్తుతాయి. ఊబకాయం సమస్య, థైరాయిడ్ గ్రంథి పరిమాణం పెరగడం, కాళ్ళ వాపు, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది అనిపించడం, పిల్లల శారీరక మానసిక ఎదుగుదల తగ్గుతుంది, పిల్లలు అలసిపోయినట్లు అనిపిస్తుంది, త్వరగా అనారోగ్యానికి గురవుతారు, పిల్లల చర్మం పొడిగా నిర్జీవంగా కనిపిస్తుంది, ఎముకలు, జుట్టు, దంతాలు బలహీనం అవుతాయి. ముఖ్య గమనిక ఏంటంటే ఈ సమాచారం అనేది కేవలం సమాచారంగా మాత్రమే భావించండి. ఈ సమాచారం ఆధారంగా ఆరోగ్య సమస్యలకు సంబంధించిన నిర్ణయాలను తీసుకోవద్దు. అందుకోసం వైద్యులను సంప్రదించాలని కోరుకుంటున్నాను. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్కి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే కనిపిస్తున్న బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. తద్వారా మన వీడియోస్ని మీరు మిస్ అవ్వకుండా వాచ్ చేయొచ్చు. Thank you for watching. Bye.